హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు నేను Mulakkaada టమాటా yendu royyalu కూర చేస్తున్నానండి. ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టి మూడు స్పూన్లు ఆయిల్ వేస్తున్నానండి. Mulakkaada టమాటా yendu royyalu curry చేద్దామని ఇప్పటి నుంచి అనుకుంటున్నానండి. ఈ రోజుకి ఇప్పుడు రొయ్యలు ఎగినాయండి. అందులో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. ఇలా వేయించుకుందాం. రెండు రెండు ఉల్లిపాయలు అండి, చిన్న సైజు రెండు ఉల్లిపాయలు వేసుకున్నాను. ఇవి బాగా కొంచెం ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకుందాం. ఇవి బాగుంటాయండి, పెద్ద పెద్ద ఎండు రొయ్యలు తీసుకొచ్చారు. చాలా అయిపోయిందండి వీడియోలోకి వచ్చి అందరూ. ఇప్పుడు ఈ ఎగినాయండి, కొంచెం ఫ్రై అయినాయి కదా, దీంట్లో టమాటా టమాటా ముక్కలు వేసుకుంటున్నానండి. ఇలాగ టమాటాలు మెత్తగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. వర్షాలండి బాగా పడుతున్నాయండి మాకు మాకైతే ఇక్కడ. మునక్కాడ ముక్కలు కూడా వేసుకుంటున్నాను.
వేసుకుని ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, స్పూన్ ఒక స్పూన్ సాల్ట్, వేసుకుని బాగా కలుపు. ఇందులోనే ఒక అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, వేసుకుని బాగా కలుపుకుందామండి, ముక్కలు ముక్కలు పట్టేటట్టు. అదే నేను కొద్దిగా పచ్చి మసాలా పేస్ట్ చేసి పెట్టుకుంటాను కదండి, కొద్దిగా ఒక అర స్పూన్ వేసుకుని Mulakkaada ముక్కలకి అవి బాగా పట్టేటట్టు కలుపుకుందామండి ఒకసారి. ఈ ఫ్రై అయినాయి కదండి. ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకుని కొంచెం బాగా కలిసేటట్టు తిప్పుకోవాలి. మూత పెట్టుకుందామండి. మూత పెట్టుకుని ఒక పది నిమిషాల తర్వాత చూద్దాం. అయిపోయిందండి, ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇందులో ముద్దుగా కొత్తిమీర కొత్తిమీర జల్లు వేసుకుంటున్నాను. వేసుకుని ఒకసారి తిప్పుకుందాం.
ఆయిల్ పైకి వచ్చేసింది కదండి, ఇంకా రెడీ. కూర అయిపోయిందండి, రెడీ.
ఇదండి మా వీడియో. మా వీడియో మీకు నచ్చితే మీరు కామెంట్ బాక్స్లో కూడా మీరు కామెంట్స్ చేయండి. కామెంట్ చేస్తే మేము ఎలా తీస్తున్నాము ఏమిటి అన్నది కూడా మాకు తెలుస్తుంది కదా. ఖచ్చితంగా మీరు వీడియో చూసి నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీరు ముందుగా మాకు మీకు ఎలా ఉంది ఏంటి అన్నది మాత్రం కామెంట్ రూపంలో తెలియపరచండి. Okay friends, bye.
Bye.